గౌరవనీయులు మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఈ రోజున పిలవంగానే వచ్చినటువంటి వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా గౌరవనీయులు మన చైర్మన్ గారు, బోర్డు మెంబర్లు, ఇక్కడికి వచ్చినటువంటి డాక్టర్లకి, అదేవిధంగా స్టాఫ్కి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. ఈ యొక్క హాస్పిటల్కి ఒక చరిత్ర ఉంది. ఆ రోజున ఎన్టీ రామారావు గారు పేద ప్రజలకి సేవ చేయాలి, అందులో ముఖ్యంగా అప్పుడున్న పరిస్థితులలో క్యాన్సర్ హాస్పిటల్ పెట్టాలి, తెలుగువారు ముఖ్యంగా కనుక వాళ్ళందరూ కూడా సేవ చేయాలనే భావనతోని వారేదైతే ఆ రోజున ప్రారంభించారో, ఆ తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు, ఆ తర్వాత బాలకృష్ణ గత 12 సంవత్సరాల నుంచి నేను బాలకృష్ణ గారు ఈ బోర్డులో 12 సంవత్సరాల నుంచి ఉన్నాం. ఈ బోర్డులో ఉన్నటువంటి మెంబర్లందరూ కూడా ఒకటే ఆలోచన, తెలుగు ప్రజలకి క్యాన్సర్లతో బాధపడుతున్నటువంటి పేద ప్రజలకి ఏ విధంగా సేవ చేయాలని ప్రతిసారి కూడా బోర్డులో ఆలోచిస్తుంటాం. అందులో భాగంగా చూసినట్టయితే ఈ యొక్క హాస్పిటల్లో కొన్ని పెండింగ్ ఇష్యూస్ ఉన్నప్పుడు బోర్డులో చైర్మన్ గారు గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసిన వెంటనే మా ఇష్యూస్ అన్నీ కూడా మొదటిసారి కలిసిన వెంటనే అన్ని కూడా పరిష్కరించారు. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఎందుకంటే పేదలకి సేవ చేస్తున్నటువంటి ఈ హాస్పిటల్ మీ అందరి మద్దతుతోని బ్రహ్మాండంగా ఇవాళ కనుక చూసినట్టయితే భారతదేశంలోనే క్యాన్సర్ హాస్పిటల్లో ఇప్పుడే చెప్పారు టైమ్స్ మ్యాగజైన్ అవుట్లుక్లో కూడా ఏ విధంగా వచ్చిందో, ఇది వాస్తవం. ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు కానీ, ఇక్కడ ఉన్నటువంటి బోర్డు సభ్యులు కానీ, ముఖ్యంగా చైర్మన్ గారు కానీ అందరి భావన ఒకటే, పేద ప్రజలకి సేవ చేయాలి, పేద ప్రజల ప్రాణాలు కాపాడాలి. ముఖ్యంగా ఏదైతే క్యాన్సర్ మహమ్మారి ఏ విధంగా అయితే స్ప్రెడ్ అవుతుందో దాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకుపోవాలన్న ఆలోచనతోని అన్ని విధాలు కూడా సేవ చేయటం వల్ల, మీ అందరి కష్టం వల్ల ఇవాళ హాస్పిటల్కి ఒక మంచి పేరు ఉంది. ఇంకా చాలా మాట్లాడాలన్నా కూడా మన ముఖ్యమంత్రి గారికి టైము, అందుకని నేను చివరిగా కోరుకున్నది ఒకటే, ముఖ్యమంత్రి గారిని ఈ యొక్క సేవలు ఇంకా విస్తరించాలని మేము అనుకుంటున్నాం. మీరు తప్పకుండా కూడా ఒక మినిమం ఒక 10 ఎకరాల జాగా ఇచ్చినట్టయితే మళ్ళా మంచి హాస్పిటల్ని ఈ ట్రస్ట్ ద్వారా నిర్మించి మళ్ళా పేద ప్రజలకి, తెలుగు జాతికి ఏదైతే ఎన్టీ రామారావు గారి ఆలోచన మేరకి ఆ విధంగా మేము అందరం కూడా మళ్ళీ సేవ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా తప్పకుండా కూడా మా యొక్క మా యొక్క విన్నతి మన్నిస్తారని కోరుకుంటూ ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి మాకు వెంటనే అన్ని ఇప్పుడు కొత్త బిల్డింగ్ ఒకటి కట్టుకోవాలంటే వెంటనే దానికి పర్మిషన్స్ ఇప్పుడే బోర్డు మెంబర్ కూర్చున్నప్పుడు మాట్లాడుకుంటున్నాం. అధికారులందరూ కూడా మీరు తొందరగా తేండి, మేము తప్పకుండా కూడా చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశించారని చెప్పి చెప్పడం అంటే చాలా సంతోషం అనిపించింది. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి లీజులు కూడా వెంటనే మీరు చేసి పెట్టారు. ప్రత్యేకంగా మళ్ళీ ఒక్కసారి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా బోర్డు తరఫున కృతజ్ఞతలు. అదేవిధంగా మా బాలయ్య గారు అయితే ఆయనకు ప్రజలంటే, పేద ప్రజలంటే చాలా సేవ చేయాలన్న భావన ఉంటుంది. ఎప్పుడు బోర్డులో మాట్లాడినా కూడా ఏ విధంగా దీనికి రేట్లు తగ్గియాలి, ఎట్లా పేదవారికి సేవ చేయాలన్న ఆలోచనలు ఉంటారు. ఇవాళ కనుక చూస్తే ఈ హాస్పిటల్లో బయట హాస్పిటల్తో కంపేర్ చేస్తే 40-50% తక్కువ రేట్లతోని మంచిగా ప్రజలకి సేవ ఇస్తున్నాం. ప్రజలకు అందుకు అన్ని విధాలు కూడా ఆరోగ్యాన్ని కాపాడుతున్నాం. ఇవన్నీ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్పుకుంటూ ఏదేమైనా కూడా చాలా సంతోషం. ఏ విధంగానైతే మీరు అడిగిన వెంటనే అన్ని చేసి పెట్టారో అదే విధంగా రాబోయే టైంలో కూడా మాకు అండగా ఉండాలని కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను.
Thank you very much sir. ఇప్పుడు నేను డాక్టర్ నోరి దత్తాత్రేయుడు.